విద్యాశాఖ ఇలా విద్యాశాఖ అనాథ శాఖ అయిపోయింది ఆ శాఖకు మంత్రిని పెట్టక అనాథ శాఖ అయిపోయింది ఇలా ఇంత పారదర్శకత గురించి మాట్లాడే ముఖ్యమంత్రి నేను అడుగుతున్నా కన్వీనర్ కోటా సీట్ల కౌన్సిలింగ్ కాకముందే ఒక దఫా అయిపోయింది రెండు మూడు కౌన్సిలింగ్లు కావాలి కన్వీనర్ కోట నిండిరాలి నిండిన తర్వాత కదా కేటగిరీ ఇవ్వాల్సింది ఇలా నువ్వు బీటీ కేటగిరీ సీట్లను ఎందుకు అమ్ముతున్నావు అని అడుగుతున్నా మరి నీకు కూడా పర్సంటేజ్ ఇస్తున్నామని అని చెప్తున్నారు యాజమాన్యాలు ఇంకా ఈ కాలేజీకి సంబంధించి ఆ కిషన్ రెడ్డి గారు కూడా మాకున్నాడు మా మా ఎనుకున్నది కిషన్ రెడ్డి ఎవడనుకుంటున్నావు బిడ్డాన్ని బెదిరిస్తున్నారు ఇలా మేము ఎవరి కోసం కొట్లాడుతున్నాం కిషన్ రెడ్డి కోసం కాదు రేవంత్ రెడ్డి కోసం కాదు మేము కొట్లాడేది నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నాం విద్యార్థుల కోసం కొట్లాడుతున్నాం ఇలా ఇలా ఏదైతే కన్వీనర్ కోట తర్వాత నెక్స్ట్ మెరిట్ రావాలి నెక్స్ట్ మెరిట్ రావాలంటే ఏం చేయాలి ఆన్లైన్ కౌన్సిలింగ్ పెట్టాలి ఆన్లైన్ కౌన్సిలింగ్ పెట్టి ఆన్లైన్లోనే పిలిచి ఆన్లైన్లోనే ఫీజు కట్టుకొని పోవాలి ఒక విద్యార్థికి పారదర్శకత అంటే అది ఉంటుంది కాలేజీకి ఎందుకు రావాలి వాడు ఎందుకు రావాలి ఎన్ని నెలలుగా మేము పోరాటాలు చేయాలి కాలేజీకి వచ్చాట వాన్ని ఇంటర్వ్యూ చేశాట బి కేటగిరీ సీట్ అమ్ముకుంటాడట వానికి ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ చూస్తాడట మరి మేనేజర్ కర్మినర్ కోటకు ఎందుకు చూడవు ఆ సీట్లను ఎందుకు నింపుకుంటున్నావు దేని ఫీజు అయినా ఒకటే కదా ఒకటే అయినప్పుడు వాటితో పాటు ఇవి ఆన్లైన్లో ఎందుకు పెట్టావు ఇదే రాష్ట్ర గవర్నమెంటు మెడికల్ కౌన్సిలింగ్లో బీకెటగిరీ కూడా ఆన్లైన్లో వేస్తుంది వీడు ఎందుకు వేది అంటే వీళ్ళకి అమ్ముకోమని బార్లు తెరిచినావు ఓపెన్ బార్లు తెరిచినావా ఏమయా ముఖ్యమంత్రి నువ్వు విద్యాశాఖ మంత్రివే కదా ఒక డిసిజన్ తీసుకో ఒక్క గంట సేపు కోకుండా అయిపోతుంది ఫుల్ టైమ్ మినిస్టరు నేను అడుగుతున్నా ఇలా ఫుల్ టైమ్ మినిస్టర్ని అడుగుతున్నా ముఖ్యమంత్రిని అడుగుతున్నా మేమేం ఆర్గ్యుమెంట్ చేస్తున్నామంటే అరే మా ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్లు మేనేజ్మెంట్ కోటలో కూడా ఫాలోగా కన్వీనర్ కోట తర్వాత డౌన్ మెరిట్లో తీసుకురా ఆన్లైన్ కౌన్సిలింగ్ పెట్టు సీట్లు అమ్మకు అంటున్నాం మేము సీట్లు అమ్మకు అమ్ముకమ్మని పెట్టిన రాయిడ ఈ కాలేజీలకు మరి ఫీజు రింబర్జ్మెంట్ ఏ రూపకంగా అడుగుతారు వీళ్ళకి సీట్లు అమ్ముకోని ఇవ్వద్దు కదా గవర్నమెంటు ఫీజు రింబర్జ్మెంట్ కూడా ఇయ్యొద్దు అది అందుకని ఫస్ట్ దఫాలుగా మేము అధికారుల కంప్లైంట్ ఇచ్చినాం వాళ్ళు అస్సలే లేరు ఈ ఆఖరికత్తే కాలేజీ ముంగట ధర్నా పెట్టినాం రేపు సెక్రటేరియట్ ముంగట ధర్నా తప్పది నువ్వు ఇట్లనే వేస్తే సెక్రటేరియట్ ముంగట ధర్నా తప్పది ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి కాలేజీల మీద నా దగ్గర గత పోయిన రెండేళ్ల కింద ఒక్కొక్క కాలేజీ మీద ఏఎఫ్ఆర్సీ ఫైన్ వేసింది ఈ ఈ ఉన్నత విద్య మండలికి చేత కాకపోతే ఆ చేతకాటి సన్నాసులకు చేత కాకపోతే ఏఎఫ్ఆర్సీ ఫైన్లు వేసింది నా దగ్గర ఆర్టీఐ కింద రికార్డు ఉంది ఇవాళ ఇవాళ మీకు చేతన కదా వీళ్ళని అమ్ముకోమని విద్యను దోపిడీ చేయమని చెప్పినారు దోపిడీ చేస్తారు ఇట్లా పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షలు అమ్ముకుంటారు ఇట్లా ఇయాల తల్లిదండ్రులు రక్తం దాగుతున్నారు ఏదో డబ్బులు ఉందోనే చదువు అయిపోయింది డబ్బులు లేదో సన్నాసం అవుతుంది కాబట్టి ఈ మొండి వైఖరి మానుకోవాలి ఇలా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఆన్లైన్ కౌన్సిలింగ్ నిర్వహించి నిర్వహించాలే ఆన్లైన్లోనే కన్వీనర్ ఎట్లా ఫీజు కట్టుకొని పోతున్నా అట్లా పోవాలి ఈ ధర్నాలు రాస్తారు ఒకళ్ళు చేయాల్సిన పరిస్థితి మాకేంది మేము మిమ్మల్ని ప్రజా ప్రభుత్వం అనే కదా మా ప్రభుత్వం అని అనుకున్నాం మా ప్రభుత్వంలో కూడా ఇట్లా దోపిడేనా ఈ పదిహేను పర్సెంట్ సీటుకు పదిహేను పర్సెంటేజ్ తీసుకుంటారు ఈ ప్రభుత్వం ఇదే కాదు ఇంకా స్కూళ్ళల్లో అయితే మంత్రులు ఫోన్ చేసి చెప్తున్నారు పర్మిషనే ఉండదు మంత్రి ఫోన్ చేసి ముయోద్దు అంటాడట ఎవరా మంత్రి నేను ఇందుకే నిర్ణయించుకున్నామా ఇందుకే నేను చేసుకున్నామా అరే పర్మిషన్ లేరా ప్రభుత్వ వ్యవస్థలు బలోపేతం కావాలి ప్రైవేటు వ్యవస్థ పక్కకైనా మాకు పర్వాలేదు అని మొత్తుకుంటున్నాం కదా అవునన్న ఇంత జరిగినా కూడా మరి ముఖ్యమంత్రి ఎందుకు విద్యాశాఖ మంత్రి నియమిస్తలేదు అనుకోవచ్చు ఇక కొన్ని శాఖలు ఉన్నాయి అవన్నీ రెవెన్యూ జనరేట్ అయ్యే శాఖలు విద్యాశాఖ మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ ఇంకా ఇతరత్ర శాఖలు కొన్ని హోం శాఖ ఇవన్నీ ఆయన చేతులు ఉంటేనే కదా అన్ని పనులు ఏటి ఆయనకు తెలుసు ఆయనకేందో తెలుసు ఎందుకంటే ఈ విద్యార్థి నాయకత్వం దశ నుంచి వచ్చిండు కదా పోస్టర్లు వేసే దశ నుండి అందరినీ తొక్కకుండా వచ్చే దశ నుంచి వచ్చిండు కదా అందుకనే తొక్కడం ఎట్లనో తెలుసు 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 కాబట్టి ఆ శాఖలకు వేయకుండా ఈ రెవెన్యూ జనరేట్ చేసుకుంటుండు రేపు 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 స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయి కదా ఆడ ఖర్చు పెట్టాలి కదా దానికోసం చేస్తుండ్రు కాబట్టి ఈ ఈ ఈ అక్రమ వసూలు ఆగాలే పారదర్శకత రావాలి ప్రతిదీ ఆన్లైన్లో జరుగుతున్నప్పుడు ఓన్లీ బీ కేటగిరీ ఆన్లైన్లో ఎందుకు జరగదు అనేది మా క్వశ్చన్ అంతే కాబట్టి ఈ యాజమాన్య మీద చర్యలు తీసుకోవాలి మంత్రులు మీరు ఎవరన్నా ఉంటే మాత్రం మీ ఇంట్లో ముంగట ధర్నా పెడతాం ఇక ధర్నా పెడతాం మీరు ఎవడన్నా వీటిని కాపాడడానికి ప్రయత్నం చేస్తే ఆన్లైన్లో అడుగుతున్నాం మేము మా కోసం అడుగుతలేం మేము మేము సీట్లు అడుగుతలేం ఇలా ఆన్లైన్ కౌన్సిలింగ్ జరగాల డౌన్ మెరిట్ రావాలి తర్వాత ఎస్సీ బీసీల రిజర్వేషన్లు కాపాడబడాలి ఇలా మేనేజ్మెంట్ కొట్టాలా అసలు రిజర్వేషన్ లేదు మా లెవెల్ ఇలా లేరు అంత డబ్బులు ఉన్నోళ్ళు బాగా బలిసినోళ్ళే ఉన్నారు మేము దానికోసం కొట్లాడుతున్నాము ఇలా ముఖ్యమంత్రి ఇది మీరు పట్టించుకోకపోతే విద్యాశాఖ మంత్రి మీరే మీ మీ ముందు ధర్నాకి మీద పెట్టకపోతే చూడని ఖబర్దారాన్ని హెచ్చరిస్తున్నాను నారాయణమ్మ కాలేజీలో మొత్తం ఇంజనీరింగ్ సీట్ల దోపిడీ జరుగుతుంది ఒక్కొక్క కంప్యూటర్ సైన్స్ మొదలుకొని మెకానికల్ సివిల్ వరకు పద్దెనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు అమ్ముతున్నారు దీనిపైన మేము హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్కి ఇచ్చినాం ఫిర్యాదు సెక్రటరీకి కూడా ఇచ్చినాం ప్రిన్సిపల్ సెక్రటరీ బూర వెంకటేశ్వరం గారికి కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ మీద చర్యలు తీసుకోక నోటిఫికేషన్ ఇచ్చి యాజ్ పర్ క్రైటీరియా ప్రకారం ఫిల్అప్ చేయవలసిన సీట్లను పిల్ చేయకుండా ఫిల్అప్ చేయకుండా వీళ్ళు పద్దెనిమిది నుంచి పదహారు లక్షలకు ఇక్కడ బేగంపేటలో ఉన్న వాళ్ళ బిల్లరెడ్డి స్వీట్ హోమ్లా అమ్మడం జరుగుతుంది ఇది తక్షణమే అరిగట్టి కాలేజ్ పైన చర్యలు తీసుకోవాలి క్రిమినల్ కేసులు బుక్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం పలుమార్ సార్లు వచ్చినా కూడా గేట్ కాడ బౌన్సర్లను పెట్టుకొని మమ్మల్ని మీదకి ఉసుకొల్పడం జరుగుతుంది తక్షణమే ఈ బీక్యాట్ నోటిఫికేషన్ ఇచ్చిన టీ షర్ట్ ఇది ఒక ఎందుకు మీరు ఎందుకు మీరు ఎవరు ఎందుకు అదే మా పిల్లలు పిలువ పడుతున్నారు మా పాప నువ్వు చెప్తున్నా కదా ఎవరు నువ్వు సెక్యూరిటీ వాళ్ళు నాకు సంబంధం సెక్యూరిటీ ఉంటాను ఏరు మీకు ఇప్పుడు అన్ని డీటెయిల్ మీకు చెప్పాలి నాకు చెప్పవలసింది అనుకుంది లక్షల్లో గుండెలు పెట్టుకొని ఇక్కడ వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటా అందరి లక్షల్లో విద్యార్థులకు విద్యను దూరం చేసుకుంటా ఇక్కడ వస్తాయి పవన్సర్ లో పెట్టి మమ్మీ దాడి చేపిస్తారు మీరేదొస్తారు ఇక్కడంతా ఎంతమంది బౌన్సర్లు ఎంత బౌన్సర్లు వీళ్ళు అసలు ఇక్కడ ఏం సంబంధాలు లేదు వీళ్లకు బౌన్సర్లను పెట్టుకొని తెల్లంగిల్ చేసి లక్షల వీళ్ళు పేద విద్యార్థులు మోసం చేసి ఇలా ఎస్ఐబీసీ విద్యార్థులను విద్యకు దూరం చేసి ఇలా ఇరవై లక్షలు పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షలు వసూలు చేసుకొని ఇవాళ అక్రమంగా ఇలా అటువంటి నడిపిస్తూ ఉన్నారు మేము ప్రశ్నిస్తే మీరు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోకపోవడాన్ని నిమ్మకుడిరు ఎత్తునట్టు ఎవరు కూడా ఇక్కడ స్పందించడం లేదు దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నావు పర్సనల్ సెక్యూరిటీ కళాయి कॉलेज का सिक्यूरिटी हम क्या लिखा है आपने बोलो बोलो हम कॉलेज का सिक्यूरिटी हम कॉलेज का स्टाफ है हम सिक्यूरिटी वाला कोई यूनिफॉर्म नहीं मी केंद्र के लिए यूनिफॉर्म किधर है आले बरमारी हाँ माना हम कॉलेज का थे क्या क्या लिखा है देखो आड़ी का लिखा है पढ़ना है ना पढ़ना था आपको पढ ఎస్సీ ఎస్టీ కోట ఓబీసీ కోట బీసీ కోట ఎన్ని సీట్లు అమ్మారు బేసిక్ అయితే మనకు ఏదైతే కన్వీనర్ కోట ఉందో ఒక కౌన్సిలింగ్ థర్డ్ ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ థర్డ్ ప్లేస్ ఉంటాయి ఇవన్నీ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మిగిలిన సీట్లు ఒక ఆర్డర్ ప్రకారం ఇవ్వాలి అట్లా కాకుండా అడ్డగోలుగా అడ్డగోలుగా సీట్లు అమ్మేసి ఇదే కాలి యాజమాన్యము బౌన్సర్లను రౌడీలను ఇక్కడ పెట్టుకొని మా మీద గతంలో కూడా దాడి చేయడం అనేది అదే కన్సర్ను ఫిల్మ్ నగర్ పిఎస్లో మేము కంప్లీట్ చేయడం జరిగింది ఒక వన్ ఒక ట్వంటీ డేస్ బ్యాకు అయినా కూడా అధికారులు ఏమాత్రం స్పందించని వైనము ఈరోజు ఏం చేస్తున్నా వీళ్ళు అక్రమంగా సీట్లు అమ్మకానికి పాల్పడ్డారు కన్వీనర్ సీట్లు కూడా చూపిస్తలేరు ముందల్నే డొనేషన్లు లక్ష లక్షలు పద్నాలుగు పదిహేను పదహారు వీళ్ళు అడ్డవలిగా పేరెంట్స్ దగ్గర ఫీజులు వసూలు చేసి అమ్ముకున్నారు దీని మీద కప్పకుండా మేము దీని మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటాము దీన్ని అక్రమంగా ఇది నడుపుతున్నందుకు ఈ నారాయణమ్మ కాలేజీని సీజ్ చేసేదాకా మేము నిద్రపోము ఇలా పేద విద్యార్థులకు విద్య ఇలా అందరి దక్షగా మారింది ఇలా చదువుకో చదువును కొండుతురు ఎలా చదువు చదువుకుంటులేరు ఎలా తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా డొనేషన్ వసూలు చేస్తున్న కాలేజీలపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గతంలో అధికారులకు ఫిర్యాదు చేసినా కానీ ఇంతవరకు పట్టించుకోవట్లేదు ఇలా ఒక పేద విద్యార్థికి ఇలా చదువుకోవద్దాం మేము అడుగుతా ఉన్నాం అదేవిధంగా ఇలా నారాయణ నారాయణమ్మ కాలేజ్ కావచ్చు అదేవిధంగా సిబిఐటి కాలేజ్ కావచ్చు కేఎంఐటి కాలేజ్ కావచ్చు బీవీఆర్టీ ఇలా చాలా చాలా కాలేజీలు ఒక్కొక్క సిఏసిసిటీ నుండి పదహారు లక్షలు నుంచి ఇరవై లక్షలు వసూలు చేస్తుంటే ఇలా పేద విద్యార్థులకు ఎక్కడ చదువు అందుతుందని మేము అడుగుతా ఉన్నాం ఇలా స్ట్రీమ్ ఇలా ఆన్లైన్ లో పెడితే ఒక రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా ఇలా కాలేజీ జలో ఇష్టానురాజ్యంగా ధనార్జంగా ధ్యేయంగా డబ్బులు అమ్ముకుంటుంటే ఇలా పేద విద్యార్థులు ఎక్కడ పోవాలని మేము అడుగుతా ఉన్నాం ఇలా వెంటనే హైరైజుకేషన్ అధికారులు కావచ్చు అదేవిధంగా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కాలేజీలపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తే ఒక పేద విద్యార్థి అందరికీ సీట్లు వచ్చి అందరూ మెరిట్ ఆధారంగా తీసుకొని అందరికీ సీట్లు వస్తాయి కాబట్టి అందరూ బాగుపడే లక్షణాలు ఉంటాయి కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ కాలేజీలపై అక్రమంగా డొనేషన్ ఏ వసూలు చేస్తున్నాయో కాలేజీలపై తక్షణం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం

కేసు అయ్యింది కొట్టినందుకు కేసు అయింది వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ అని చెప్తున్నాం ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నాం సార్ లోపల మాట్లాడుతుంది నేను చేసి వేరే లోపల వాళ్ళు మాట్లాడుతుండీ ఇంకా ఇప్పుడు బయటకు రాలే వాళ్ళు

మరి పోలీస్ దాఖ ఎవరు ఇస్తారండి నేను వచ్చింది పర్పస్ వేరే ఇప్పుడు కూడా చెప్తా పర్పస్ వేరే మీకు ఏమీ కావాలి మధ్య వర్త మాకేం పర్లేదు అబద్ధాలు వాస్తవమే నేను వచ్చి వేరే వర్క్ మీద వచ్చిన మీ దీనికోసం కాదు వాళ్ళు వచ్చి నలుగురు వెళ్ళింది కదండి వెళ్ళండి ప్రిన్సిపల్ తో మాట్లాడే వాళ్ళే కదండి మీరు రానండి వెళ్ళండి మాకేం సంబంధం వెళ్ళండి

దానికి పోలీసు ఎందుకు రిలేటెడ్ చేస్తుంటా వెళ్ళండి